పంటల బీమాకు పంట బీమాకు రైతు బీమాకు తేడాదెలవని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు నేను నిజంగా సిగ్గుపడుతున్నా పంట బీమాకు రైతు బీమాకు తేడాదలవని వ్యక్తి మీ గొప్ప నాయకుడు గొప్ప ముఖ్యమంత్రి అధ్యక్ష నేను ఒకటే మాట్లాంటా ఉన్నా అధ్యక్ష వారు పర్సనల్ గా చాలా దారుణాతి దారుణంగా ఒక ముఖ్యమంత్రిలాగా కాకుండా ఏదో పిసిసి అధ్యక్ష పదవుల్లో అక్కడ గాంధీ భవన్లో కూర్చుని ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడినట్టు స్వీపింగ్ రిమార్క్స్ అధ్యక్ష ఇవాళ ఆయన ఒక గౌరవమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు అధ్యక్ష నేనేమంటా ఉన్నా అధ్యక్ష చెప్పాలి గుర్తు చేయాలి గుర్తు చేయాలి గుర్తు లేదు నేనేమంటున్నా అధ్యక్ష నేరెళ్ళ నేరెళ్లలో ఏదో జరిగింది శాండు మాఫియా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు శాండు మీద ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో వచ్చిన ఆదాయం మొత్తం రాష్ట్రానికి సమకూరిన ఆదాయం ముప్పై తొమ్మిదిన్నర కోట్ల అధ్యక్ష అంటే సంవత్సరానికి నాలుగు కోట్ల ఆదాయం కూడా రాలే అదే రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధ్యక్ష ఈ రాష్ట్రానికి శాండ్ మీద వచ్చిన ఆదాయం ఐదు వేల కోట్ల పైచిల్ కు అధ్యక్ష నాలుగు కోట్లు నాలుగు కోట్లు కూడా ఆదాయం లేని నాడు శాండ్ మాఫీ అవ్వలేదు సార్ కాంగ్రెస్ పార్టీదా కాంగ్రెస్ పార్టీల జేబులు నాయకులు జేబులు నిండినయా ఎవరి జబులు నిండా అండి ఆనాడు ఆదాయం ఎక్కడ పోయింది అధ్యక్ష ఇంకోటి నేరళ్లలో ఎవరో తొక్కిచ్చారు ఎక్కిచ్చారు అధ్యక్ష ఇదే పాత చింతకాయ పచ్చడి లాంటి మాటలు స్వయంగా ఈరోజు కాదు అధ్యక్ష వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినారు ఇది రెండు వేల పద్దెనిమిదికి ముందు చెప్పిన తర్వాత చెప్పినరు ఆయన చెప్పిన నేరలలో కూడా మా పార్టీకి అభ్యర్థిగా నాకే మెజారిటీ ఇచ్చి ప్రజలు మళ్ళొక్కసారి బ్రహ్మాండంగా గెలిపించి వాపసు పంపినారు అధ్యక్ష ఒక మాట అధ్యక్ష నేరేళ్లలో నేరెళ్లలో ఏదైనా తప్పు జరిగింటే స్వీపింగ్ రిమార్క్స్ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం నేను ఒకటే మాట అంటున్నా అధ్యక్ష ఇవాళ అధ్య అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది ఏ విచారణ చేసుకుంటారో చేసుకోమనేది మాకు అభ్యంతరం లేదు కానీ ఇష్టం వచ్చినట్టు స్వీపింగ్ జనరలైజేషన్ చేసుకోవడం నోటికొచ్చినట్టు మాట్లాడడం ఇది ఒక ముఖ్యమంత్రి పదవి స్థాయిలో ఉండే వ్యక్తికి తగదు పంట బీమాకు రైతు బీమాకు తేడాదలని వ్యక్తి అక్కడ కూర్చోవడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తలదించుకుంటున్నారు